Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. నమస్కారం అండి. 2024 సెప్టెంబర్ మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఈ వీడియోని పూర్తిగా చూడండి. చాలా ఉపయుక్తకరమైన విషయాలని మరియు పరిహారాలని మీరు తెలుసుకోవచ్చు. ఈ ఒక ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాలు చెప్పుకునే ముందు ఒక నిమిషం పాటు శని గ్రహానికి సంబంధించిన ఒక చిన్న క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. చూడండి, ఏ గ్రహ కారకత్వాలకైనా మనం ఇబ్బంది పెట్టినట్లు కనుకైతే ఆ గ్రహం అనేది మనకి బలహీనపడుతుంది. ఒకవేళ శని గ్రహం గనక బలహీనపడి మీరు పనిచేసే చోటు మీ కింద పనిచేసే వాళ్ళతో మీరు ఇబ్బందులు ఏమైనా పడుతూ ఉన్నట్లు కనుకైతే ఖచ్చితంగా శని గ్రహం బలహీనపడింది అని అర్థం. సో అలాంటి శని గ్రహానికి మనము ఎలా కూల్ చేసుకోవాలి, మనం ఎలా శాంతింప చేసుకోవాలనుకున్నట్లయితే ఇక్కడ శని గ్రహానికి సంబంధించినది మనకి ఆ ఒక్క నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గాలి అంటే ప్రతి మాసంలో వచ్చే ప్రదోష అంటే త్రయోదశి రోజు, శని త్రయోదశి రోజు ప్రదోష కాలంలో ఈశ్వరుడికి తైలాభిషేకం ప్యూర్ నువ్వుల నూనెతో తైలాభిషేకం చేపిస్తూ వెళ్ళాలి. కాలభైరవేశ్వరుడికి అప్పుడప్పుడు బూడిద గుమ్మడికాయ దీపాన్ని ఆ టెంపుల్కి వెళ్ళి వెలిగించడానికి ప్రయత్నం చేయాలి. నల్ల నువ్వుల ఒత్తులను ప్రతిరోజు శివాలయంలో నువ్వుల నూనెతో వెలిగిస్తూ ఉండే ప్రయత్నం చేసుకుంటూ పోవాలి.
ఇన్ని రోజులని మీరు ఒక దీక్షలాగా చేయండి. ఖచ్చితంగా శని మనకి ఇబ్బంది పెట్టకుండా కాస్త రిలీఫ్ ఇస్తాడు. ఇంకోటి చెప్పాలనుకుంటున్నాను. చాలామందికి శని గ్రహం గురించి చాలా నెగిటివ్ అనేది ఇంపాక్ట్ అనేది, నెగిటివ్ ఒక థాట్స్ అనేది ఉంటుంది. శనిదేవుడు అంటే భయపడుతూ ఉంటారు. అయితే ఇక్కడ ఒక్కటి చెప్పాలనుకుంటున్నానండి, శని గ్రహానికి, శని దేవుడిని ఈజీగా మీరు మీ తిప్పు మీ వైపు టర్న్ చేసుకోవచ్చు. అదే గురుగ్రహాన్ని మాత్రం మనం తొందరగా శాంతింప చేసుకోలేము. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. శని గ్రహానికి కావాలంటే మనము ఈజీగా ఆయన్ని శాంతి చేయొచ్చు. అయితే గురుగ్రహాన్ని ఎల్లప్పుడూ మనం చాలా కష్టపడాలి. గురుగ్రహం బాగాలేకపోతే మెయిన్ ఇక్కడ ఫైనాన్షియల్లీ చాలా డిస్టర్బెన్సెస్ మనం ఫేస్ చేస్తూ వెళ్ళాలి. ఒక్క గురు శాపం గనక ఉన్నట్లు కనుక అయితే మీరే ఆలోచించండి. ఒక గురువు శాపం ఇచ్చాడంటే వెనక్కి తీసుకోడు. ఆ శాపమంతా అయిపోయే వరకు మనం అనుభవిస్తూనే వెళ్ళాలి. అదే శనికి కొన్ని కన్నీళ్లు వేసేసాము అంటే, కొన్ని మంచి పనులు చేశామంటే, ఆయన దృష్టిలో పడ్డామంటే ఖచ్చితంగా శని కూలైపోతాడు. అంటే చాలామందికి కొద్దిగా నెగిటివ్ అనేది ఉంటుంది. నెగిటివ్ థాట్స్ అంటే ఒక నెగిటివ్ మైండెడ్గా ఆలోచిస్తూ ఉంటారు. శని అంటే భయము, గురువుని ఈజీగా but it's highly impossible. శనిని కావాలంటే ఈజీగా కూల్ చేసుకోవచ్చు, గురుగ్రహాన్ని ఈజీగా కూల్ చేసుకోలేము, చాలా కష్టపడాలి. గురుగ్రహం మనము కూల్ చేసుకోవాలంటే చాలా కష్టం పడాలి. అయితే ఈ ఒక 2024 సెప్టెంబర్ మాసంలో ఈ యొక్క గ్రహాలు ఏ ఏ రాశిలో సంచారం చేయబోతున్నారని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా రాహు మీన రాశిలో సంచారం, కేతు కన్యా రాశిలో సంచారం, శని వక్ర మార్గంలోనే కుంభరాశిలో సంచారం, గురువు వృషభ రాశిలో సంచారం, కుజుడి మాసమంతా కూడా మిథునంలో సంచారం. సూర్యుడు మనకి సెప్టెంబర్ 16వ తేదీ నుంచి కన్యా రాశిలో సంచారం, అంటే సెప్టెంబర్ 16వ తేదీ వరకు సింహంలో, తదుపరి కన్యా రాశిలో సంచారం. బుధుడు సెప్టెంబర్ 23వ తేదీ నుంచి కన్యా రాశిలో సంచారం, శుక్రుడు సెప్టెంబర్ 18వ తేదీ నుంచి కన్యా రాశిలో సంచారం, మరియు శుక్రుడు సెప్టెంబర్ చివరి వారంలో తులారాశికి వెళ్ళి సంచారం చేయబోతున్నారు. ఈ ఒక గ్రహ సంచారం రీత్యా ద్వాదశ రాశి వాళ్ళకి. ఇక తదుపరి రాశి danassu రాశి. ఈ danassu రాశి వాళ్ళకి ఈ ఒక మాసంలో ఏ గ్రహాలు యోగిస్తున్నారు అని తెలుసుకున్నట్లయితే ఈ danassu రాశి వాళ్ళకి ముఖ్యంగా కాస్త సూర్యుడు యోగిస్తున్నాడు, బుధుడు యోగిస్తున్నాడు, శుక్రుడు యోగిస్తున్నాడు.
ఇన్ని గ్రహాల ఒక తాలూకు మనకి బాగుంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళకి ముఖ్యంగా ఈ యొక్క మాసంలో ఆదాయం విషయంలో ఎటువంటి ఇబ్బంది ఉండదు. తర్వాత ఉద్యోగంలో కూడా నిలకడ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఉద్యోగంలో అభివృద్ధిదాయకంగా ఉంటుంది. అయితే సెప్టెంబర్ 16వ తేదీ తర్వాత సూర్యుడు దశమ స్థానంలో సంచారం అనేది రాహు దృష్టిలో పడిపోతాడు సూర్యుడు. శని కూడా వక్రించాడు. సో మీరు ఉద్యోగం చేసే చోటు ఎవరితోనూ కూడా ఎక్కువ మీరు నమ్మి వాళ్ళతో మాట్లాడడం లాంటిది, మీ వీక్నెస్ వాళ్ళతో షేర్ చేసుకోవడము, మీ వీక్నెస్ వాళ్ళకి తెలియపరిచే ఒక అవకాశము ఇవ్వకుండా ఉన్నట్లయితే చాలా మంచిది. మాట్లాడేటప్పుడు కూడా వాళ్ళతో జాగ్రత్తగా మాట్లాడే ప్రయత్నం చేసుకున్నట్లయితే ఉద్యోగంలో పెద్దగా ఇబ్బందులు రావు. లేదు అంటే కాస్త ఇబ్బందులు వచ్చే సూచనలు ఉంటాయి. ఈ ఒక్క మాసంలో ధనుసు రాశి వాళ్ళకి సప్తమ స్థానంలో ఉంటున్న కుజుడు అష్టమ దృష్టితో ద్వితీయాన్ని చూస్తూ ఉంటాడు. అంటే కాస్త లేనిపోని మాటలు, గొప్పలు చెప్పుకోవడం లాంటిది ఎక్కువగా ఉంటుంది. మాట్లాడేటప్పుడు ర్యాష్గా మాట్లాడడం లాంటిది, ర్యాష్ వర్డ్స్ యూజ్ చేయడం లాంటిది. తర్వాత భార్యతో లేదా భర్తతో కాస్త ఇబ్బందులు, అంటే వాళ్ళతో ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. తర్వాత ముఖ్యంగా ఇక్కడ ఏంటి అంటే ధనం అనేది కాస్త చూసి ఖర్చు పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. అంటే ఎలా పడితే అలా డబ్బు వచ్చేసిందని మీరు విచ్చలవిడిగా ఖర్చు పెడితే మళ్ళా మాసంలో కుజుడు అష్టమానికి వచ్చేస్తాడు, అప్పుడు ఇబ్బంది పెడతాడు. సో ఇప్పుడే మీరు డబ్బుని మీరు జాగ్రత్తగా ఉంచే ప్రయత్నం చేసుకోండి. భార్యాభర్తల మధ్య కాస్త కుటుంబంలో కాస్త మాటల వలన కాస్త కాస్త చిన్నపాటి ఇబ్బందులు ఉంటాయి. తర్వాత ఉద్యోగం చేసే చోటు మీ వీక్నెస్ని వేరే వాళ్ళకి చూపించకండి. సో అట్లా అయితే మీకు చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. అర్ధాష్టమ రాహు, తర్వాత ఇక్కడ నవమాధిపతి దశమస్థానంలో సూర్యుడు రావడము, కాస్త పితృదోషం వలన కాస్త పితృదోషం ఏర్పడుతూ ఉంటుంది. మీ జన్మజాతకంలో కూడా ఇలాంటి సిచ్యుయేషన్ ఉన్నట్లు కనుకైతే ఆ దోషం అనేది ఎక్కువగా మీకు ఇప్పుడు చూపించడానికి అవకాశాలు ఉంటాయి. అంటే ఏంటి అంటే మానసికంగా కాస్త ఇబ్బందిగా ఉంటుంది, తండ్రితో కాస్త ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. సో ఇలాంటివి ఉంటాయి తప్ప మేజర్గా అయితే డిస్టర్బెన్సెస్ ఉండదు. తర్వాత గృహం అమ్మాలనుకున్న వాళ్ళకి గృహానికి సంబంధించిన విషయంలో, తల్లి ఆరోగ్యం విషయంలో, తండ్రి ఆరోగ్యం విషయంలో కాస్త దెబ్బతినే ఆస్కారం ఉంటుంది ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళకి. ఉద్యోగం విషయంలో, ఆర్థిక విషయంలో ఎటువంటి ఇబ్బందులు కూడా ఇక్కడ కనిపించడం లేదు. ఆరోగ్యం కూడా మీకు సహకరిస్తుందనే చెప్పుకోవచ్చు. అయితే కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య మీరు మాట్లాడేటప్పుడు కాస్త ఈ ఒక్క విషయంలో కాస్త ఇబ్బందులు ఉంటాయి తప్ప మేజర్గా అయితే డిస్టర్బెన్సెస్ ఇక్కడ ఉండవు.
అంటే ఎవరో ఒక ప్రముఖుల పరిచయం వలన సో వాళ్ళ నుంచి ఏదైనా ఆస్తి అమ్ముకోవాలనుకున్నా వాళ్ళ ఒక రెఫరెన్స్తో మీకు ఆస్తి అమ్ముకోవడము, సో లేదా వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ద్వారా మీకు ఒక ఆస్తి కొద్దిగా అమ్మడానికి అవకాశాలు కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంటాయని చెప్పుకోవచ్చు. సో మొత్తానికి ధనుసు రాశి వాళ్ళకి కాస్త బాగుంటుంది. కాస్త ఈ యొక్క సూర్యుడికి కేతువు దృష్టి అంటే కేతువు కలవడము, తర్వాత పైగా సప్తమ స్థానంలో కుజుడు, కాస్త ఇవన్నీ కూడా ఇబ్బంది పెట్టే రకంగా ఉంటుంది. ఈ ధనుసు రాశి వాళ్ళు తప్పనిసరిగా ఈశ్వరుడికి ఎక్కువ అభిషేకాలు చేసుకోండి. అమ్మవారికి ఎస్పెషల్లీ కాళిక అమ్మవారికి ఎరుపు రంగుల పూలని సమర్పించుకోవడానికి ప్రయత్నం చేయండి. ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్ర పారాయణం చేసుకోండి. తర్వాత ప్రతిరోజు కూడా సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడము, ఆదిత్య స్తోత్ర పారాయణం చేసుకోండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు.